Hi, welcome to Maheswari Nandagiri channel. నేను చెనిక్కాయ వంటలు చేస్తున్నానండి. అవి ప్రాసెస్ ఎలా చేయాలో మీకు వీడియో తీసి చూపించానండి. ముందుగా ముందుగా సొద్దలు వేయించి పెట్టుకోవాలండి. నేను సొద్దలు కూడా వేస్తున్నాను. సొద్దలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చెనక్కాయ పప్పులు వేయించుకోవాలండి. చెనక్కాయ పప్పులు ఇలా వేయించి పెట్టుకోవాలండి. సొద్దపిండి ఇలా ఇసిరి పెట్టుకోవాలండి. సొద్దలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇలా ఇసిరి పెట్టుకోవాలా. చెనక్కాయ పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇలా పుట్టు తీసి పెట్టుకోవాలండి. బెల్లం అంతా ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసుకొని పాగు పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పాగు పెట్టుకోవాలండి. పాగు వచ్చేంత వరకు సన్న మంట పెట్టుకొని చేసుకోవాలి. ఇలా పాకు వచ్చేలాగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో దాన్ని కలిపెట్టుకుంటూ ఉండాలా, అడుగంటకుండా.
ఇంత సన్నపిండి మాది.
ఇలా వంటలాగా నేత పాగు వచ్చేలాగా చేసుకోవాలండి.
ఒకరొకరు ముడి ఇట్లే ఉండాలి ముడిగా.
సొద్దపిండి వేసి ఆ తర్వాత ఇలా చినికాయ పప్పులు వేసుకొని ఏమంటారు ఇట్లా గెలుక్కోవాలండి.
గెలుపుకో
గెలికిన తర్వాత వంటలు వేడిగా ఉన్నప్పుడే వంటలు నీళ్ళు తేమ చేసుకొని చేసుకుంటూ చిన్న చిన్న వంటల్లాగా చేసుకోవాలి.
మళ్ళా.
ఇలా చిన్న చిన్న వంటలుగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.